నమస్తే, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మంగళవారం రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో తెలంగాణ అమరవీరులకు ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్ ఎస్పీ నివాళులు అర్పించారు. ఇక అనంతరం జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమై డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ ప్రజా పాలన వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నామని ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పథకాల గురించి వివరించారు.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున సువిశాల భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారతవనిలో అరవై ఏళ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉన్నదని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడవ తేదీని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. జిల్లాలో ఇప్పటి వరకు ఐదు లక్షల నలభై ఒక వేల ఐదు వందల ఇరవై జీరో బిల్లు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ విద్యుత్ ప్రభుత్వం విద్యుత్ పంపిణీ సంస్థలకు ఇరవై కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలను గృహజ్యోతి కింద వారికి చెల్లించడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు పేద బడుగు వర్గాల సొంత ఇంటి కలను నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇళ్ల పేరుతో నూతన గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. భద్రాద్రిలో పరమ పవిత్రమైన శ్రీరాముని సన్నిధిలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్రంలో ఎక్కడ సంవత్సరంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణం లక్ష్యంగా పెట్టుకున్నాం. రైతన్నలకు రెండు లక్షల వరకు రుణమాఫీ. మా ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రెండు లక్షల రూపాయల వరకు రైతులు రుణమాఫీ చేశాం. రుణమాఫీతో తెలంగాణలో రైతులు రుణముక్తులై స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నారు. ఈ రెండు లక్షల రూపాయలకు రుణమాఫీ గాను రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది రైతుల అకౌంట్ అకౌంట్లలో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. జిల్లాలో నలభై మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది రైతుల ఖాతాల్లో రుణమాఫీ కింద మూడు వందల నలభై ఆరు కోట్ల ఎనభై లక్షలు జమ చేయడం జరిగింది. రైతు భరోసా అర్హులైన రైతులందరికీ రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి పదిహేడు వేల రూపాయల చొప్పున అందించాలన్నది మా ప్రభుత్వ సంకల్పం. గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరానికి సంవత్సరానికి పదివేల రూపాయలు మాత్రమే చెల్లించారు. మా ప్రభుత్వం ఇది విధానం రూపొందించి త్వరలో రైతు భరోసా పథకం అమలు చేయబోతా ఉంది.
సన్న వడ్లకు రూపాయలు ఐదు వందల బోనస్. మన రాష్ట్రంలో వరి సాగు చాలా విస్తారంగా జరుగుతుంది. కానీ పండిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాక రైతులను తీవ్రంగా నష్టపోతున్నారు.